వాటి వల్ల కొన్ని రోగాలు వస్తాయని క్యాన్సర్ గాలు వస్తాయని కొన్ని భయాలతో ఉన్నాము కాబట్టి ఇలాంటి పరిస్థితులను మాకు వద్దు మీకు కావాల్సి ఉంటే పారిస్థిరం కావాల్సి ఉంటుంది ఆ పారిస్థితులు కాకుండా ఎంత ప్రమాదంలో ఉండిపోయి ఇరవై అడుగుల లోతుగా మాకు నీళ్ళు వస్తుంది ఓ పెద్ద సమగ్రం ఉంది ఓ పెద్ద నన్యాలు ఉంది ఇంకొక పెద్ద ఐదు కిలోమీటర్ ఈ జిల్లాలోని అతి పెద్ద పంచాయతీ చెరువు పన్నెండు వందల ముప్పై ఎకరాలు కలిగిన విస్తీర్ణం కలిగిన చెరువు ఈ జిల్లాలోని కరేటు చెరువు ఈ చెరువు కింద సుమారు కొన్ని వేల ఎకరాలలో నిర్జనగా వని కూరగాయలు పువ్వులు రకరకాల పంటలతో సస్యశ్యామలంగా ఉన్నటువంటి మా గ్రామాన్ని ఒక శ్మశానంగా మార్చవద్దు అనేటువంటిది మేము కేంద్ర రాష్ట ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం జీవన విధానమే వ్యవసాయం ఆ వ్యవసాయం లేకుండా మీరు ఎన్ని లక్షల కోట్లు మాకు ఇచ్చిన భూమి లేని మాకు ఎందుకు భూమి లేకుండా భూమి ఉంటే అంత శ్మశానంగానే ఉంటుంది అనేటువంటిది ప్రభుత్వం ఆలోచించాలి ప్రభుత్వం చెబుతున్నటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము మీ అందరూ అభివృద్ధి చెందాలంటున్నారు నేను వినాక్ష రాసిన